విశ్వాసం అనేది వారసత్వంగా వచ్చేది కాదు. Faith is not proxy. విశ్వాసం అనేది ఏదో వారసత్వంగా వచ్చింది కాదు. మా అమ్మ నాన్న విశ్వాసులే కాబట్టి నాలో విశ్వాసం వచ్చి ఉంటదేమో, ఆ విశ్వాసంతో ఎత్తబడిపోతానని అనుకోవద్దు. కొంతమందికి ఈ మాయదారి బుద్ధి ఉంటుంది. ఏమిటంటే మా అమ్మ నాన్న ఎంత మంచి క్రైస్తవులో, వారిని బట్టి పరలోకం పోతాననుకుంటారు. దేవునికి మనవళ్ళు మనవరాలు లేరు, కొడుకులు కూతుర్లే ఉన్నారు పరలోకంలో. మా అమ్మా నాన్నని బట్టి నేను దేవునికి మనవణ్ణవుతా, మా అమ్మ మా నాన్నని బట్టి నేను మనవరాలను అవుతా, కాబట్టి దేవుడు నన్ను పరలోకంలో చేర్చుకుంటాడు అనుకుంటే మోసపోయి మిగిలిపోతావు. పరలోకములో దేవునికి మనవళ్ళు మనవరాలు లేరు, కొడుకులు కూతుర్లే ఉన్నారు. ఎవరైతే ఆయన నామమందు విశ్వాసం ఉంచారో, ఎవరైతే ఆయన అంగీకరించారో, ఎవరైతే పునర్జన్మ అనుభవం పొందారో వాళ్ళే పరలోకం చేరేది. నేను రక్షించబడిన తొలి రోజుల్లో మా వీధిలో ఒకే క్రిస్ మా ఊర్లోనే చాలా తక్కువ క్రైస్తవ కుటుంబాల ఆ రోజుల్లో ఒక క్రిస్టియన్ ఫ్యామిలీ ఉంటేను వాళ్ళ ఇంటికి దగ్గరికి వెళ్ళాం. నేను, నన్ను నడిపించిన సహోదరుడు. అక్కగారు పనులన్నీ ముగించుకొని కొంచెం విశ్రాంతిగా ఉన్నట్టున్నారు. ఆమె కూడా కూర్చుంటే ఆమె ఎదురుగా కూర్చుని నేనే అడిగాను, అక్క మీరు ఎట్లా మారు మనసు పొందారు, మీ రక్షణ అనుభవం రెండు మాటలు చెప్పండి అక్క, ఏదైనా నేర్చుకుంటాను అన్నా నేను. ఆమె కళ్ళు గుడ్లగూబలా చేసి అంటుంది, ఒరే మాకు మారు మనసు అడుగు అడుగుతావేంట్రా, మేం పుట్టు క్రైస్తవులమైతేను అన్యుల నుంచి వచ్చిన మీకు కావాలి గాని మారు మనసు, మాకు మారు మనసుతో పనేంట్రా, మీ పుట్టు క్రైస్తవుల మంది. పుట్టు క్రైస్తవులేంటి, బైబిల్ ఎక్కడా లేదే. ఎవరైనా మీ పుట్టు క్రైస్తవులు అనుకుంటే మీకంటే పాపిష్టోడు ఇంకోడు లేడు అన్నమాట. పుట్టు క్రైస్తవులు లేరు, పుట్టు క్రైస్తవులు అందరూ పాపిష్టోళ్ళే. నేను కూడా పాపిష్టోడ్నే యేసు ప్రభువుని నమ్మకపోతే. అమ్మా వింటున్నారా? మా అమ్మను బట్టి పరలోకం పోతా, మా నాన్నగారిని బట్టి పరలోకం పోతా, మా నాన్నగారు గుడికి గంటెట్టాడు, మా అమ్మ చర్చి కుర్చీలు ఇచ్చింది అని నంగనాచి మాటలు మాట్లాడద్దు. మోసపోతావు, మిగిలిపోతావు. సరే ఆవిడ అడిగితే ఆ మాట అనగా నేను అన్నాను, అదేంటక్క మీరు మారుమనసు పొందలేదా, మీరు క్రైస్తవులు ఎట్లయ్యారు మరి? నికోదేము లాంటి వాడికే పునర్జన్మం లేకపోతే పరలోకంలో ప్రవేశించమని ప్రభు చెప్పాడు కదక్క, మరి మీరు ఎట్లా వస్తారో పరలోకం అంటే? మా అక్క ఎంత రాలుగాయ మాట మాట్లాడిందో చెప్పనా? ఆవిడ అంది, ఒరే మా తాత సేవకుడురా, మా నాన్న సేవకుడురా, మా తాత పంచి పట్టుకుంటే ఆ పరలోకం పోతానురా.
అమ్మా ఏం పట్టుకుంటే పోద్దంట? మా తాత పంచి పట్టుకుంటే పరలోకం పోతానంది. అంత గర్వంగా మాట్లాడే వాళ్ళకి ఏమీ చెప్పకుండా నేనెట్లా పోతాను? నాకు అసలు ఇలాంటి మాటలు వింటే ఒళ్ళు మంట. నేనన్నాను, అక్క ఏమనుకోకండి, మీరు పరలోకం పోవడానికి మీ తాత పంచి పట్టుకోగానే నరకానికి లాగే మీ బరువుకి మీరు కింద పడగా, మీ తాత పంచి ఓడగా, పాప మీ తాత పరలోకంలో దిగంబరవుతాడు. మీ తాతను పరలోకంలో దిగంబరణ చేస్తామన్నాను. ఆవిడకి ఎంత ఒళ్ళు మండిందో గాని ఆమె చనిపోయే వరకు నాతో మాట్లాడలేదు. అంటే నేను కూడా కలుసుకోలేకపోయానండి ఆమెను, అంత నొప్పి వచ్చిందన్నమాట. ఈ రోజున చాలా మంది సువార్తను విని, అమ్మ వింటున్నారా, విశ్వాసములోనికి వచ్చి వీళ్ళు మారు మనసు పొందాలి గాని మేము పుట్టు క్రైస్తవులం అంటారేంటి పాపిస్టోళ్ళు? విశ్వాసములోకి నువ్వు రావాలి.